మీరు కూడా అయోధ్యను సందర్శించాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వార్త మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. రాములోరి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సోమవారం అత్యంత వైభవంగా జరిగింది. అతిరథ మహారథులంతా కార్యక్రమానికి విచ్చేసి ఆలయ ప్రారంభోత్సవంలో భాగమయ్యారు. అయోధ్యను చూడాలంటే కేవలం 10 రోజులు ఆగితే మంచిదని అంటున్నారు కొందరు. ఆ తర్వాత అయోధ్యకు విమాన టికెట్లు మరింత చౌకగా మారవచ్చు. ప్రస్తుతం అయోధ్యకు సంబంధించిన అన్ని విమాన టికెట్లు హౌస్ఫుల్గా ఉన్నాయి. దీంతో ధరలు ఆకాశాన్ని తాకాయి. దీంతో సామాన్య ప్రజలు అయోధ్యకు వెళ్లడం కాస్త కష్టంగా మారింది. 10 రోజుల్లో విమాన ధరలు ఎంత చౌకగా మారుతాయో తెలుసుకుందాం. ఈ రోజు నుండి 10 రోజుల తర్వాత మీరు ఫ్లైట్ బుక్ చేసుకుంటే మీకు విమాన టికెట్టు కేవలం మూడో వంతు, అంటే ప్రస్తుత ధర కంటే 70% తక్కువగా లభిస్తుంది. అలాగే అయోధ్య చేరుకున్న తర్వాత మీరు విమానాశ్రయంలో కష్టపడాల్సిన అవసరం లేదు, లేదా శ్రీరాముని దర్శనం పొందటంలో ఆలస్యం ఉండదు. ప్రస్తుతం అయోధ్యకు వెళ్లే దాదాపు అన్ని విమానాల ధరలు అనేక రెట్లు పెరగటం గమనార్హం. ఈ రోజు అంటే జనవరి 23న అయోధ్యకు వెళ్లే చాలా విమానాల ధర 10 నుంచి 15 వేల రూపాయల మధ్య ఉంటుంది. అయితే మీరు 10 రోజుల తర్వాత టికెట్ను బుక్ చేసుకుంటే మీరు అదే టికెట్ను 3,000 రూపాయల నుండి 4,000 రూపాయల వరకు పొందుతారు. మనం ఈ రోజు నుండి 10 రోజులు అంటే ఫిబ్రవరి 3 గురించి మాట్లాడినట్టయితే ఢిల్లీ నుండి అయోధ్యకు విమాన టికెట్లు 3,522 రూపాయల నుండి 4,408 రూపాయల మధ్య అందుబాటులో ఉన్నాయి. మీరు ఫిబ్రవరి 4న అయోధ్య నుండి తిరిగి వచ్చే ఛార్జీల గురించి మాట్లాడినట్టయితే స్పైస్ జెట్ ఎయిర్లైన్స్ కేవలం 3,022 రూపాయలకే టికెట్లను అందిస్తోంది. అదే సమయంలో ఇండిగో, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ టికెట్లు ధరలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ టికెట్లను సకాలంలో బుక్ చేసుకోండి.